AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. పవిత్ర ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 14 శతాబ్దాల క్రితం చెప్పిన అనేక విషయాలు క్రమంగా నెరవేరుతున్నాయి. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలు విజ్ఞాన లోకంలో కొత్త ఆవిష్కరణలుగా ఉన్నాయి. రోజురోజుకి పురోగతి సాధిస్తున్న విజ్ఞాన లోకం శతాబ్దాల క్రితం ప్రవక్త చెప్పిన విషయాలు సత్యమని నిరూపించే అనేక దృశ్యాలను కనుగొన్నది. ఇప్పుడు మరో విషయం సౌదీ అరేబియాలో కనుగొనబడింది. ముస్లింలో అబూ హురైరా రజిగారు నివేదించిన హదీసులో చెప్పబడింది, అరేబియన్ భూమి మళ్లీ ఆకుపచ్చని ప్రదేశంగా మారుతుందని, నదులు మరియు ఇతరమైనవి మళ్లీ ప్రవహించకుండా కియామత్ రోజు రాదని. ఇందులో రెండు విషయాలను మనం పరిశీలించాలి. మొదటిది, గతంలో సౌదీ అరేబియా ఆకుపచ్చగా ఉండేదని, అరేబియన్ ఎడారులు ఒకప్పుడు ఆకుపచ్చగా ఉండేవని, నదులతో సమృద్ధిగా ఉండేవని ఉపగ్రహ చిత్రాల నుండి స్పష్టమవుతుంది. అంతేకాకుండా నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు, రుబ్ అల్ ఖాలీ అని పిలువబడే ఎడారి ఒకప్పుడు నదులు, అడవులు మరియు కాటుక జంతువులతో నిండి ఉండేది. రెండవ విషయం, ఇవన్నీ తమ మొదటి రూపానికి తిరిగి వస్తాయని. ఇప్పుడు సౌదీ అరేబియాలో ఒక ప్రదేశంలో నిర్మాణ కార్మికులు పనికోసం తవ్వకాలు చేస్తున్నప్పుడు నీటి ఊటలను కనుగొన్నారు. అదేవిధంగా సౌదీ అరేబియాను మళ్లీ ఆకుపచ్చగా నింపే ప్రణాళికలను సౌదీ ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.